గుండ్ర హనుమంతరెడ్డి గారు రైతుకు శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. నాగయ్య గారు పిఆర్పల్లి వారిని గుండ్ర హనుమంతరెడ్డి గారు బూచుపల్లి వారు శాలువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. నాగయ్య నిలబడునా రామంజీ. రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. ఒకసారి క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? చప్పట్లు. రైట్.
పక్కరాని పక్కరానిగా.
రాజేంద్ర.
ఎందుకు పొద్దున్న లేచా మాట్లాడు.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి గ్రామం పేపల్లి మండలం నంద్యాల జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పట్టాను తొమ్మిది తగ్గేది బసవ బాహుబలి మాహేశ్వరి బల్లాల దేవా. జనాలు సప్పగా ఉన్నారు, కేకలేయాలి. రైతుల ఉత్తేజం రావాలి, రైతు సోదరులు. Vinny Ongole Bulls YouTube channel నుంచి లైవ్ కూడా ఇస్తున్నారు, లైవ్ చూసుకోవచ్చు. మీ బంధువులు ఎక్కడున్నా కూడా ఇతర దేశాల్లో ఇతర రాష్ట్రాల్లో ఉన్నా కూడా ఈ Vinny Ongole Bulls YouTube channel పోతే ఈ పోటీలను తిలకించవచ్చు. మొదటి బహుమతి లక్ష రూపాయలు అచ్చాహై గుత్తుల రాజగోపాల్ రెడ్డి గారు సీనాకాయ రసం అంతా. గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో చెప్పమంటారా? జనాల్లో స్పందన లేదు మరి చెప్పాలా? ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏకా మొదటి బహుమతి లక్ష రూపాయలు అచ్చా. కేకలు కేరింతలు. ఏడవ జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ బుల్స్ తోట సుబ్బరాయుడు గారు, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
ఆహా, పట్టాను పట్ట పట్ట అంటాను. అబ్బో కేకలు, సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. తగ్గేదేలా. బసవా మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక కెవ్వు కేక. జనాలు లోపలికి ఎక్కువ వచ్చారు. యూత్ భూచుపల్లి యూత్ బ్యాటింగ్ పెట్టుకున్నారు. ఏం చెప్తున్నారా? ఆడ లాస్ట్ లో మైకుల్ గారు కూడా ఎక్కువ ఉన్నారు. కేక కేకలేలా జనాలు సపోర్టున్నారు. అంచనాలు లేకుండా హామీ ఇస్తున్నారు. అంచనాలు వేయడానికి ఏమైనా పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్లకాలు ఏమది రఫాల కొడితే సిక్స్ కొట్టాలి, ఆడితే రఫ్ ఆడాలి, తాగితే గుసుకులే సినాకాయ రసమే తాగాల, లేదంటే తొండూరులో నైన్టీనే తాగాల. సాయంత్రం తొండూరులో నైట్ అయితే చేదు ఉంటుంది, ఇదైతే సినా రసం అయితే పులుసు ఉంటుంది. కేక మొదటి బహుమతి లక్ష రూపాయలు, రెండు కట్టలు పిన్ను కట్టలు. ఏంది ఇప్పుడు సీనాకాయలు ఒక టన్నే ఇప్పుడు నువ్వు దాటితే. అబ్బో కొమ్మేరు కొడితే కుండ కుండ పగులుతానే.
Right side Pathan, left side Kommeri. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలు ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ. ఎలక్షన్ కౌంటింగ్ రౌండ్ రౌండ్ కు. టిబిఎస్ఆర్ బుల్స్ తోట సుబ్బరాయుడు గారు, కమలాపురం టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసగసపడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందే తలదించుకోగలగాలి. పట్టాను పట్టపట్ట అంటాన్ని, కొమ్మేరి కుండ పగలగొట్టాలి.
నువ్వు తీసుకోపో లాస్ట్ మళ్ళీ. ఆహా, ఎండ పెడుతుంది, సెల్లు హీట్ అవుతుంది.
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వారిని వేసుకుంటూ పోవాలి.
దాని తిప్పాలా? ఏమొద్దు, అదొకటే.
ఆహా! తగ్గేదే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. పూసుకునే సీనాకాయ రసంతోనే. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాలు యాభై సెకండ్లు పూర్తి చేసుకుని నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం నాగయ్య గారు, గ్రామం కాపలి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. టివి సుబ్బరాయుడు గారు కమలాపురం టౌన్ వారి జత బయలుదేరి రావాలి. టీవీఎస్ఆర్ బుల్స్. ఆహా. పులివెందుల పూలంగల్ల కాడ నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ గేట్ నుంచి కర్నూలు కొండాలి పొరుగు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్న బలగం పొలాల్లో పడుకున్న వదలా! తొక్కుకుంటూ పోతా! ఆహా! నూట ఏడు అడుగుల దూరాన్ని లాగితే లక్ష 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 కట్టలు పెన్ను కట్టలు ఒక టన్ను సినా. ఏ ఉగాది దాటితే తిరుపతి సినా. ఓ గుజ్జుల రాజగోపాల్ రెడ్డి వచ్చేసరికి రెండు లక్షలు అంటే రెండు టన్నులు అంతే కదా. ఏ కొనకాపురం కలిసి సార్ టన్ను వస్తాయి. ఆగుతారు. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా, కేకలు జనాలు సప్పగా ఉన్న రైతుల్లో ఉత్తేజం రావాలా?
ఓ రవి, రవి, ఓ రవి.
కేక ఒక్కసారి డిసైడ్ బరిలోకి దిగితే బ్రేకులే బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. సమయం నాలుగు నిమిషాలు. ఆహా! ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తిరిగి నూట ఏడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. లక్ష రూపాయలు కట్ట. కానీ గట్టిగా నూట ఏడు అడుగుల దూరాన్ని లాగితే మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అయితే లక్ష రూపాయలు. కానీ మీ సొమ్ము గట్టిలో కాదు, నేను చెప్పలేను. వెనకాల ఉన్నాడు, మళ్ళా వెనకాల సర్పంచ్ ఉన్నాడు, రాయగొట్టులు ఉన్నారు. మూడు నిమిషాలు. ఆహా! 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 కేక! హా! హా! ఇంకా రావాల. మొదటి స్థానంలో కొనసాగాలంటే నూట ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా! ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆగండి, ఏ పోటీ ఆగండి. ఆహా! గట్టిగా కేకేస్తే చివరికి అయిపోతాయి. ఇరవై.
పది. సమయం పూర్తయినది.
ఏం మాత్రం వచ్చాను?
అనుకోలే మాత్రం.
ఏం మాత్రం తలకాయ మాత్రం ఉందా? ఏమేమో ఒకటి ఒకటి ఇక్కడ సిగ్నల్ లేదు బ్రో, అదే ఎక్కువ. కట్ చేయమంటే కట్ చేస్తా, దానికి ఏం ఇబ్బంది ఏం లేదు. సిగ్నల్ లేదుగా, మేము కూడా లైవ్ తీసేదానికి వచ్చింది. ఏ స్కోరు.
శ్రీ ఆంజనేయ వారి జత రెండు వేల ఇరవై రెండు అడుగుల రెండు వేల ఇరవై రెండు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ఆరవ జత మొదటి స్థానంలో కొనసాగుతుంది.